అన్ని ప్రాంతాల అభివృద్ధే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పునరుద్ఘాటించారు. సోమవారం మండల పరిధిలోని ఒప్పిచర్ల గ్రామంలో దశాబ్దాల కాలంలో మరుగున పడిన ఎస్పేట రోడ్డుకు మోక్షం కల్పిస్తూ డెబ్బై లక్షల రూపాయలు నిధులతో నూతన సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. అనంతరం జడ్పీ హైస్కూల్ నందు రూపాయలు యాభై ఆరు పాయింట్ ఏడు తొమ్మిది నిధులతో నూతనంగా నిర్మించిన ఆరు తరగతి గదులను ఆయన ప్రారంభించారు. అనంతరం అభివృద్ధి కార్యక్రమాలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాచర్ల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి దశాబ్దాలుగా నోచుకోని పలు అభివృద్ధి పనులను పట్టాలెక్కిస్తున్నారని వెల్లడించారు. ప్రభుత్వ విద్యకు పూర్వవైభవం తీసుకొచ్చేలా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అహర్నిశలు శ్రమిస్తున్నారని వివరించారు. విద్యతోనే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని ఇదే ప్రభుత్వ పాఠశాలలో విద్యనభ్యసించిన పావని చంద్రిక నిదర్శనం అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే, రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిలించాలి. గుండ్లపాడు మర్డర్లో నేను ఒక ప్రత్యేకత ఉంది. ఒకే కుటుంబంలోని ఒక వ్యక్తి మాత్రమే తెలుగుదేశం నుంచి డిఫర్ అయిపోయిన వాడిని ముందు పెట్టి వెనక కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా వీళ్ళు నడిపి ఈ ఫార్ములా సక్సెస్ అయితే నియోజకవర్గం మొత్తం కూడా ఇదే ఫార్ములాని అమలు చేద్దామని అనుకున్నారు. కొత్త ఇది మేము కాదు, మీరు సృష్టిస్తున్నారు కొత్త సాంప్రదాయాల్ని. తెలంగాణ నుంచి లిక్కర్ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి ఎవడన్నా తాగి సస్తే అది ప్రభుత్వం మీద బురద చల్దామని మరొక ఆలోచన చేస్తూ ఉన్నారు. అన్నీ గమనిస్తూ ఉన్నాం. పొరపాటు ఏదైనా జరిగితే తిత్తి తీసి ఏలాడదీస్తామని కూడా చెప్తా ఉన్నా. అంటే ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలంటే ఒక కల్తీ మద్యమో నాన్ డ్యూటిఫైడ్ లిక్కరో తీసుకొని వచ్చి ఇక్కడ డంప్ చేయాలి. మా పిన్నెల్లి ఆలోచన. మరి అందులో పాత్రధారి ఈయన కూడా ఉన్నాడేమో నాకైతే తెలియదు.
నిజాయితీ, నిబద్ధతల గురించి మీరు మాట్లాడతారా? మీ బాబాయ్ ఏఐసి, మీ తాత ఏఐసిసి మెంబర్గా, ప్రెసిడెంట్గా ఉంటే ఇందిరాగాంధీని మెడబెట్టుకొని బయటికి నెట్టిన చరిత్ర మీది. అప్పుడు ఆమె పాపం పోయి I Congress అని ఇంకో ఇంకో పార్టీ పెట్టుకుంది. మళ్ళీ కాళ్ళు పట్టుకొని అదే పార్టీలో చేరిన చేరిన చరిత్ర మీది. కాంగ్రెస్లో ఉన్నావు, అటా ఇటా తూకం వేసుకొని చివరిలో వైసీపీలోకి వచ్చావు. నీ చరిత్ర ఇది. నువ్వు గో నరసరావుపేట నుంచి పారిపోయి వచ్చావు, మీ అయ్యా పారిపోయి గురజాల వచ్చాడు. ఎవరు పారిపోయారు? అసలు నీ కుటుంబం ఎక్కడుంది? ఏ రోజన్నా స్థానికంగా ఉందా? గురుగింజ నీతులు చెప్పబాకు, వినటానికి ఎవడు సిద్ధంగా లేడు. నీకు ధైర్యం మగతనం ఉంటే మాచర్లరా, మీ పిన్నెల్లి అభివృద్ధి చూపించు. సంవత్సరంన్నర కాలంలో మేము చేసిన అభివృద్ధి చూపిస్తాం. ఇరవై ఏళ్లలో అతను ఏం చేశాడో చూపించండి. సంవత్సరంన్నరలో మే నేనేం చేశానో చూపిస్తా. మా ప్రభుత్వం ఏం చేసిందో చూపిస్తాం. మైకుల ముందము మీడియా ముందు మాట్లాడటం కాదు. పాపం పండింది అన్నదానికి వెనక ఇంత పొడసకొచ్చిందే. ఇద్దరు వ్యక్తుల్ని చంపి వాళ్ళ కళ్ళ ముందు దొరల్లాగా తిరుగుతూ ఉంటే వాళ్ళ కడుపు మంట ఉండదా? ఈ జంట హత్యలే కాదు, ఈయన చిన్న వయసుకున్నప్పుడే ఇద్దరు ముస్లింలని చంపించిన చరిత్ర అయింది. దానికి కారణాలు చెప్పుకుంటే మీ కుటుంబ పరువు పోద్ది. నువ్వు మొన్ననే కదా ఒక మర్డర్ కేసు కొట్టేయించుకుంది. కాసు మహేష్ రెడ్డి, నీకు స్పష్టంగా చెప్తున్నా, నీ కాడ నిజాయితీ, ధైర్యం, మగతనం ఉంటే నీ కన్వెన్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేపిద్దాం, నువ్వు సిద్ధమా? నువ్వు ని నువ్వు నిజాయితీ పరుడు కదా, నువ్వు పత్తిత్తువు కదా. నీ కన్వెన్షన్లో ఏం గోల్మాల్లు జరిగినాయి, ఏం అవినీతి జరిగింది, ఎవరి సొమ్ము దోచుకున్నావు, ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా దోచుకున్నావు, మరి నువ్వు సిబిఐ ఎంక్వైరీ అడుగుతావా, విజిలెన్స్ ఎంక్వైరీ అడుగుతావా? నువ్వు ధైర్యం మగతనం ఉంటే నువ్వు కోరు, నువ్వు ఏది కోరితే అది వేపిద్దాం. Thank you. ఇక్కడ అందుకే ఎకరాలు వణుకుతున్నాయని అలాంటోడు మీ పార్టీ జిల్లా అధ్యక్షుడు. ఏ రోజైనా చర్చకు సిద్ధంగా ఉన్నాను, నీకోసం ఎదురు చూస్తుంటాను మాచర్లలో. నువ్వు వస్తావో, నీ పిన్నెల్లి వస్తాడో, వాడు బాబు వస్తాడో రండి. మీరు చేసిన అభివృద్ధి ఏంటో ఇరవై సంవత్సరాల్లో చూపిద్దరు. ఒక సిమెంట్ రోడ్డు వేపియలేదు కానీ ఏనంటే హైవేలు తీసుకొచ్చాడంట, వరికపూడిశాల ప్రాజెక్టు తీసుకొచ్చాడంట. నేను ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది మీ జిల్లా అధ్యక్షుడు అవునా కాదా? వరికపూడిశెల ప్రాజెక్టుతోటి ప్రతి ఎకరాకి నీళ్లు పారించకపోతే భవిష్యత్తులో రాజకీయాల్లో ఉండను అన్నది మీ పిన్నెల్లి అవునా కాదా తెలుసుకోని మహేష్ రెడ్డి. ఏం తెలుసు నీకు మాచర్ల గురించి? యాభై ఏళ్ళు మీ కుటుంబం పల్నాడును మోసం చేసింది అభివృద్ధికి దూరంగా. ఇవాళ శుద్ధులు సూక్తులు చెప్తావా నువ్వు? అరవై రెండు సంవత్సరాలు నిజాయితీగా బతికిన కుటుంబం మాది. నీ జీవితంలో అసలు ఏనాడైనా పల్నాడు వచ్చావా? పల్నాడు స్థితిగతులు తెలుసా? అరవై ఎనిమిదేళ్లుగా వరికపూడిసెల వరికపూడిసెల అని చెప్పేసి ప్రజలు కలవరిస్తూ ఉంటే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి వారిలో డెబ్బై నాలుగు వేల ఎకరాలకి ఎనభై నాలుగు వేల ఎకరాలకి నీళ్లు ఇస్తానని చెప్పేసి సభాముఖంగా ఇటీవల కాలంలోనే ప్రకటించారు. అటవీ అనుమతులు అసలు ఇంకో రకంగా చెప్పాలి అంటే ఆ హైవే ప్రాజెక్టు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి టైంలోనే శాంక్షన్ అయింది. అటవీ అనుమతులు రాక ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. కృష్ణదేవరాయలు గారి చొరవతోటి ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి హైవేస్ మొదలైనవి. అక్రమంగా దోచుకోవటం, దాచుకోవటం, సంపాదించుకోవటం, వడ్డీలకు తిప్పుకోవటం, కోటలు కట్టుకోవటం పిన్నెల్లికి తెలిసింది. ఆయన ఒక పెద్ద గొప్ప ప్రజానాయకుడు, ఆయనకి ఈయన సపోటా కాయ.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాళ్ళ మీద పడితే నీకు నరసరావుపేట సీట్ వస్తుంది అనుకుంటున్నావేమో. పోయి అదేదో పడేదేదో జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడు మహేష్ రెడ్డి.